ఇక మీనా బాలుకి నూనె పెట్టడానికి అలా వస్తూ ఉంటుంది. బాలు గిన్నె తీసుకొని మా బామ్మ వెళ్ళిపోయింది కానీ ఇక నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. మీనా చేతిలో ఉన్న నూనె గిన్నె గుంజుకుంటూ ఉంటాడు. మీనా అలా చూస్తూ ఉండగానే రే బాలు అంటూ చెప్పేసి వాళ్ళ బామ్మ వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. ఆ శీలా డార్లింగ్ శీలా డార్లింగ్ అని చెప్పేసి బాలు కంగారు పడుతూ ఉంటారు. నేను ఇక్కడనే ఉన్నాను రా, నోరు మూసుకొని కూసో, అర్థమవుతుందా, నువ్వు పెట్టమ్మా మీనా అని చెప్పేసి అనగానే ఇక బాలు చేసేది ఏమి లేక అబ్బా నన్ను ఇలా కత్తిపీటకు దొరికేసినట్టు చేసిందే అని చెప్పేసి అలా కూర్చుంటాడు. ఇక మీనా అయితే బాలుకు ప్రేమగా నూనె పెడుతూ మర్దన చేస్తూ ఉంటుంది. ఇంకా బామ్మ అయితే ఎదురుగానే అక్కడ కూర్చొని ఉంటుంది. ఇక బాలు చేసేది ఏం లేక అలా కూర్చొని ఉంటాడు. మీనా అలా అలా రుద్దుతూ ఉంటుంది. ఈలోపే పక్కింటి వాళ్ళు వచ్చి బామ్మ ఏం చేస్తున్నారు అనగానే అదిగో మా బాలు స్నానం చేస్తున్నాడమ్మా, అబ్బా కొత్త జంట చాలా ముచ్చటగా ఉంది. ఇంకా కొత్త జంట ఏంటి అక్కయ్యలు, మా పెళ్ళై మూడు నెలలు అవుతుంది, పాత జంటే కదా మేము. అరే బాలు కొత్త జంట అంటే మీకు పిల్లో పిల్లాడో అయ్యేదాకా మీరు కొత్త జంటేరా అని చెప్పేసి అనగానే అంటే ఈ జన్మలో మాది కొత్త జంటే అనమాట అని చెప్పేసి అనగానే మీనా అలా నెత్తిన ఒక మొట్టకాయ వేస్తుంటుంది. బా వాళ్ళు అన్యోన్యత చూడు ఎలా ఉందో, మనం చూస్తూ ఉంటే వాళ్ళు సిగ్గుపడిపోతూ ఉన్నారు, మనం ఎందుకులే ఇక్కడ అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక బాలు అలాంటిది ఏం లేదు అక్క ఎలుగురు మీకు అన్న అలా అనిపిస్తుంది, ఒకసారి ఆమె కళ్ళలోకి చూడండి నిప్పుల వర్షం ఎలా కురుస్తుందో. పో బాలు అలాగే ఉంటుంది, అయినా భార్యాభర్తలు సరసం అన్నాక అలాగే ఉంటుంది, మేమెందుకులే పానకంలో పుడకలాక మేము వెళ్తాము, మీ పని మీరు కానివ్వండి అని చెప్పేసి వెళ్ళొస్తాం పెద్దమ్మ అని చెప్పేసి వాళ్ళు పక్కింటి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. మీనా కోపం వచ్చి బాలుని మొట్టకాయ గట్టిగా వేస్తూ ఉంటుంది. ఇక నూనె మర్దన టపటపా కొడుతూ ఉంటుంది. అమ్మ చూడు పూలందేవి, నన్ను రోట్లో పంచర్లాగా కాకుండా కొంచెం స్మూత్గా రుద్దు, లేకుంటే నా తల పలిగి రెండు వక్కలు అవుతుంది అని చెప్పేసి అనగానే మీనా మళ్ళీ గట్టిగా ఒకటి లాగేసి నెత్తిన మొట్టకాయ ఇస్తుంది. అలా అమ్మ మీనా తొందరగా కానివ్వు అని చెప్పేసి అనగానే అలా అలా మర్దన చేస్తూ ఉంటుంది. ఇక ఈ బామ్మ అయితే అక్కడ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక చున్నుపిండి కూడా రాస్తూ ఉంటుంది. ఏ ఇది కూడానా, నేను చేసుకుంటాలే బామ్మ అని చెప్పేసి మీనా అంటూ ఉండగానే సరేలే పాటు అందరి మధ్యలో నన్ను తబలా వాయించినట్టు వాయిస్తున్నారు అని చెప్పేసి అనగానే మీనా ప్రేమగా బాలుకి ఇక నలుగు కూడా పెడుతుంది. అలా నలుగు పెట్టి నీళ్లు పోసి సబ్బు పెట్టి అలా రుద్దుతూ ఉంటుంది. బాలు మాత్రం చిన్న పిల్లల్లా నాకొద్దు నాకొద్దు అంటూ అల్లరి చేస్తూ ఉంటాడు. మీనా మాత్రం చాలా శ్రద్ధగా ప్రేమగా బాలుని చూసుకుంటూ అలా బాలుకైతే స్నానం చేపిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఇక రొమాన్స్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక మీనా చాలా అంటే చాలా ఇష్టపడి చేస్తూ ఉంటుంది. బాలు కొంచెం కష్టంగా అనిపించినా కూడా మీనా అయితే ఇష్టపడి చేస్తూ ఉంటుంది. అలా స్నానం అయితే ఎలాగోలాగో పూర్తి చేపిస్తూ ఉంటుంది. ఇంకా బాలు ఉండి అమ్మ పులగంబ అయిపోయింది కదా నీ పని, ఇక నువ్వు వెళ్ళులే నేను చేస్తాను అని చెప్పేసి అనగానే వెళ్ళక ఇక్కడే ఉంటాననుకున్నావా అని చెప్పేసి మీనా అంటుంది. ఏంటి నీకు కూడా నేను చేపించాలా ఏంటి అని చెప్పేసి బాలు అంటుంటాడు. అంత లేదులే నేను నాది నేను చేసుకోగలను అని చెప్పేసి అనగానే అంటే నేనే చిన్నపిల్లనా అని చెప్పేసి బాలు అంటుంటాడు. అలా వాళ్ళిద్దరూ మళ్ళీ ఆడ గొడవ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక మీనా కోపం వచ్చి అక్కడే ఉన్న సబ్బు తీసుకుని అలా కండ్లకైతే పెడుతూ ఉంటుంది. బాలు మంట మంట అంటూ ఉంటాడు.
ఇక మీనా మళ్ళీ నీ బాలుకి నీళ్లు పోస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరి మధ్య పన్ని పన్ని ఫన్నీగా పిల్లి ఎలకలాగా అయితే కొట్లాడుతూ ఉంటారు. అమ్మా మీనా అయిపోయిందా? అయిపోయింది బామ్మ. సరే నువ్వు ఇలా రామ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా మీనా బాలుకు టవల్ తెచ్చి తూడబోతూ ఉంటుంది. అమ్మ పూలగంప చేసిన సేవలు చాలు, ఇక చాలా thanks చేసినందుకు, ఇక నేను తుడుచుకుంటాలే నువ్వు వెళ్ళు అని చెప్పేసి అనగానే సరే వెళ్ళక ఇక్కడ ఉంటానా అని చెప్పేసి బాలు ముఖాన నీళ్లు పోసి వస్తూ ఉంటుంది. రే బాలు స్నానం అయిపోయిందా? ఇంకా నీ గదిలో కొత్త బట్టలు పెట్టాను, వెళ్ళి అవి కట్టుకో సరేనా, పట్టుబట్టలు పెట్టాను అని చెప్పేసి బామ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక బాలు సరేలే బామ్మ, నన్ను చిన్నపిల్లని చేసి ఆడుకుంటున్నారు కదా మీరు, ఆడుకోండి ఆడుకోండి మీ పని చెప్తాను అని చెప్పేసి ఇక బాలు లోనికి వెళ్ళిపోతూ ఉంటాడు. మీనా అక్కడికి వచ్చి బామ్మ దగ్గర కూర్చుంటుంది. బామ్మ నాకు ఒకటి అర్థం కావట్లే, అసలు ఒక్క మాట కూడా వినని ఈ మొండి మనిషి నీ దగ్గర ఎందుకు చిన్నపిల్లల్లాగా అయిపోయాడు అనగానే, అదా వానికి నేనంటే చాలా ప్రేమ, అందుకనే నా దగ్గర ఇంకా ఇంకా ప్రేమ కావాలని చిన్నపిల్లల్లా తయారయ్యాడు. ఆ ప్రేమ త్వరలోనే నువ్వు దక్కించుకోవాలి, నువ్వు కూడా ప్రేమగా బాలుని చూసుకుంటే ఇంతే ప్రేమగా నిన్ను కూడా చూసుకుంటాడు, సరేనమ్మా అని చెప్పేసి సరే నువ్వు నువ్వు కూడా వెళ్ళి పట్టుబట్టలు కట్టుకొని రాపో అని చెప్పేసి బామ్మ చెప్తూ ఉంటుంది. మీనా కూడా అలా బామ్మ చెప్పిన మాటలను అయితే మనసుకు తీసుకుంటుంది. బాలుని ఎలాగైనా సరే తన ప్రేమతో దక్కించుకోవాలని మీనా అనుకుంటూ ఉంటుంది. అమ్మ మీనా నువ్వు కూడా వెళ్ళి ఇద్దరు రెడీ అయ్యి రండి, దేవుని దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి అనగానే సరే బామ్మ ఇక నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అని చెప్పగానే బామ్మ వీళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. దేవుడా త్వరగా వీళ్ళిద్దరూ ఒకటయ్యేలా చూడు స్వామి, వీళ్ళ మధ్య అన్యోన్యత పెరిగేలా చూడు స్వామి అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా ఈలోపే అరే బాలు ఎంతసేపు రా చదువుతున్నారు, తొందరగా రండి అని చెప్పేసి బామ్మ పిలుస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే పంచకట్టులో చాలా అందంగా ఉంటాడు. అలా నడిచి వస్తూ ఉండగానే బామ్మకు వాళ్ళ తాతయ్య గుర్తొస్తాడు. బాలు వైపు చూస్తూ నిలబడిపోతుంది వాళ్ళ బామ్మ. ఈలోపే బాలు బయటికి వస్తూ ఉండగానే ఇక బామ్మ వాళ్ళ తాతయ్యని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈలోపే మీనాని చూస్తాడు బాలు. అలా బాలు మీనా ఒకరినొకరు చూసుకొని పట్టు బట్టల్లో అప్పుడే కొత్తగా పెళ్ళైన వధువరు లాగా అనిపిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరైతే ఒకరినొకరు చూసుకుంటుంటారు. మరి వీళ్ళిద్దరు ప్రేమలో పడిపోతారా?